హాయ్ అండి, welcome to yummy food recipes. నేను మీ మనీని. ఈరోజు రెసిపీ వచ్చేసి paneer curry ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా, చాలా యమ్మీ యమ్మీగా, స్పైసీగా, నోట్లో పెట్టుకుంటే పన్నీర్ ముక్క చాలా సాఫ్ట్గా వెన్నలాగా కరిగిపోతుంది. ఈ paneer curry ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ ప్రాసెస్ చూసేద్దాం. పన్నీర్ కర్రీకి నేను 100 గ్రాములు పన్నీర్ని తీసుకున్నాను. పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకుందాం. పన్నీర్ని ఇలా క్యూబ్స్ లాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పన్నీర్ని క్యూబ్స్లా ముక్కలుగా అన్నీ కట్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. బాండి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలన్నీ యాడ్ చేసేసుకోవాలి. వీటిని ఒక్కసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో చిటికెడు ఉప్పు, ఇందులోనే చిటికెడు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కారాన్ని ఉప్పు యాడ్ చేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పన్నీర్ని ఫ్రై చేసేటప్పుడు ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోవడం వల్ల పన్నీరు మరీ చప్పగా ఉండకుండా కొద్దిగా టేస్టీగా ఉంటుంది. పన్నీర్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
కర్రీకి మసాలా ప్రిపరేషన్ చూసేద్దాం. మిక్సీ జార్ తీసుకుని ఇందులో
2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 2 మీడియం సైజు టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ధనియాలు పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ని ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లో పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
వీటిని
ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో జీడిపప్పు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు పేస్టు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. జీడిపప్పు పేస్ట్ బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇందులో 2 టీ స్పూన్స్ కారం, 2 టీ స్పూన్స్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇందులోనే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా అడుగు పట్టకుండా బాగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. చూడండి, మసాలా అంతా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్నంతా యాడ్ చేసుకోవాలి. పన్నీర్ అంతా యాడ్ చేసుకుని పన్నీరు మసాలా అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కర్రీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల పన్నీర్ బాగా సాఫ్ట్గా కుక్ అయ్యి ఉంటుంది. ఈ వాటర్ యాడ్ చేసుకున్నాక కర్రీని అంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి.
మూత పెట్టుకుని 15 మినిట్స్ చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి,
కర్రీ కూడా దగ్గర పడింది. చివరిలో ఇందులో 1 టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. గరం మసాలా యాడ్ చేసుకొని ఇందులో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని కర్రీ అంతా ఒక్కసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
అంతేనండి, చాలా ఈజీగా చాలా క్విక్గా పన్నీర్ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, పరోటాలోకి,
వెజ్ బిర్యానీలోకి కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ paneer curry మీకు నచ్చిందా లేదా అన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.